హాస్పిటల్ కు క్యూ కట్టిన కుక్క కాటు బాధితులు పిచ్చి కుక్క స్వైర విహారం ఇరవై ఎనిమిది మందిపై దాడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో ఓ పిచ్చి కుక్క విహారం చేసి ఇరవై ఎనిమిది మందిని గాయపరిచింది బాధితులందరూ పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు సమాచారం అందుకున్న మున్సిపల్ అధికారులు ఆ పిచ్చి కుక్కను పట్టుకొని బంధించారు ఈ ఘటన స్థానికుల్లో ఆందోళన కలిగించింది అటు తెలంగాణలోనూ వీధి కుక్కల విహారం తొమ్మిది మందిపై దాడి వికారాబాద్ జిల్లా పరిగిలోని ఖాన్ కాలనీ మార్కెట్ యార్డ్లో తొమ్మిది మందిపై దాడి చేసిన వీధి కుక్కలు పాదాలను పిక్కలను పట్టి పీకిన కుక్కలు పరిగి ఆసుపత్రిలో కుక్క కాటుకు మందు లేకపోవడంతో తాండూరు ఆసుపత్రికి వెళ్లిన బాధితులు కుక్కలను నివారించడంలో మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆసుపత్రిలో కనీసం మందులు వండటం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బైట్స్ కుక్క కాటు అని వచ్చారండి మాక్సిమం ఎక్కువగా పెద్ద గోపురం దగ్గర ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు కలిసేసింది మీద పడిపోయిందని వచ్చారు అందరికి ఇంజెక్షన్స్ ఇచ్చి అబ్జర్వేషన్ లో ఉంచుకున్నాము బాగా ప్రమాదకరంగా ఎవరిని కరవలేదు బట్ ఎక్కువ మందిని కలిసింది కాబట్టి అబ్జర్వేషన్ లో ఉంచుకున్నాము ఇంతవరకు అయితే ఇరవై ఎనిమిది మంది వచ్చారు అక్కడి నుంచి వచ్చిన కాబట్టి మిగతా ఏరియాస్ నుంచి కూడా కొన్ని కొన్ని వస్తున్నారు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కమిషనర్ గారికి మంత్రి గారికి అందరికీ చెప్పారు మనకి ఆ డాగ్ని కూడా షాప్ చేశారు

कि जिसने सिर्फ राम नाम जपने के लिए किया है हां फिर के हरा आकर के लगता है उसको आकर के ये बंदा ओपन को राम नाम मारो राम हां कौन मारे बच्चे ठीक है Sunday में अकेले चले फर्स्ट పెట్టు కారే నా కాలకులు పెద్దగోపురం దగ్గర రోడ్డు పక్కన బండి ఆఫ్ చేసి రోడ్డు ఒకటి దేవాలయం దగ్గర పెడుతున్నాం వెడుకుంటేనే ఈ లోపల వెనక్కి ఒక్కరి కనుకొచ్చి దొంగలు పీకింది పీకడంలో నాకు కాలు నెల గాయాలయ్య అది పొద్దున కుంగింపు ప్రస్తుతం సగం రెండు అవస్థ ఉంది మంచి మంది మంచి చెప్పేసి అని పదిహేను మంది సుమారు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వాళ్ళు మీరు ట్రీట్మెంట్ ఎవరు చేశారు ఆసుపత్రిలో వచ్చిన వెంటనే వైద్యం బట్టి బాగా చేశారు ప్రస్తుతం కూడా ఇప్పుడు వ్యాక్సిన్ కూడా వేశారు వేసి కాసేపు అబ్జర్వేషన్లో ఉండాలి మీరు అనక్కనకపోతే తిని కొంచెం అలా కూర్చొని ఉందని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు అలా కూర్చొని అంటే